WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, WiFi News, Jagtial. Mancherial జిల్లా ఇందన్పల్లి గ్రామ పంచాయతీలో కార్యదర్శిగా పనిచేస్తున్న ఎర్రోజు చంద్రమౌళి పని ఒత్తిడి, మానసిక వేదన, ఆర్థిక ఇబ్బందులతోనే గుండెపోటుతో మృతి చెందాడని రాష్ట్ర పంచాయతీ కార్యదర్శుల ఫోరం అధ్యక్షులు బలరాం ఆరోపించారు. మంచిర్యాల జిల్లాలో పంచాయతీ కార్యదర్శి విధులుగా నిర్వహిస్తున్న జగిత్యాల పట్టణ చెందిన చంద్రమౌళి బుధవారం గుండెపోటుతో మృతి చెందాడు. ఆయన అంత్యక్రియలు గురువారం నిర్వహించగా పంచాయతీ కార్యదర్శి సంఘం సభ్యులు, టీఎన్జీఓ, టీజీఓ, ఇతర ఉద్యోగ సంఘ నాయకులు అంత్యక్రియల్లో పాల్గొని కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా జగిత్యాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పంచాయతీ కార్యదర్శి సంఘ రాష్ట్ర అధ్యక్షుడు బలరాం మాట్లాడుతూ, రాష్ట్రంలో సర్పంచుల పదవీకాలం ముగిసినప్పటి నుండి పంచాయతీ కార్యదర్శుల రాత్రనక పగలనక గ్రామాలలో పాలన కొనసాగిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం నుండి బడ్జెట్ రాకపోయినా గ్రామ పంచాయతీల్లో త్రాగునీరు, పారిశుద్ధ నిర్వహణ, ఇతర అభివృద్ధి పనులు చేపట్టాలని ప్రభుత్వం నుంచి ఒత్తిడి వస్తుండటంతో సొంతంగా డబ్బులు ఖర్చు చేసి బిల్లుల కోసము నెలల తరబడి ఎదురు చూడాల్సి వస్తుందని, గ్రాంటు ఉన్నప్పటికీ ఆ బిల్లులు మంజూరు కాక పంచాయతీ కార్యదర్శులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. గుండెపోటుతో మృతి చెందిన చంద్రమౌళికి ప్రభుత్వం నుండి దాదాపు 4 లక్షల రూపాయల బిల్లులు రావాల్సి ఉందని, ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి, యూనియన్ నాయకుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఫలితం లేకపోవడంతో చాలా రోజుల నుంచి మానసిక వేదన అనుభవిస్తున్నారని, ఒకవైపు పని ఒత్తిడి, మరొక వైపు ఆర్థిక ఇబ్బందులు, మానసిక వేదనతో చంద్రమౌళి మృతి చెందారని ఆరోపించారు. చంద్రమౌళి కుటుంబానికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న గ్రామ పంచాయతీ బిల్లులు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, WiFi News, Jagtial.
ప్రభుత్వ సంబంధించినటువంటి బిల్లులు ఏరియర్స్ రాకపోవడం కానీ, తర్వాత గ్రామంలో అభివృద్ధి కొరకు తన వంతుగా తన సొంత డబ్బులు పెట్టి ఖర్చు చేయడం వల్ల ఆర్థికంగా కుంగిపోయాడని, అదే బాధలోనే అదే సందర్భంలోనే అతను అకాల మరణం చెందాడని చెప్పి వారి కుటుంబ సభ్యులు తెలిపారు. అందులో భాగంగా ఈరోజు మన జేఏసీ పక్షాన మరియు రాష్ట్ర పంచాయతీ కార్యదర్శి సంఘం అందరూ కూడా వారికి రాష్ట్ర సంఘ శాఖ తరఫున, మంచిర్యాల జిల్లా తరఫున, జగిత్యాల జిల్లా తరఫున నివాళులు అర్పించడానికి ఈరోజు జగిత్యాలకు విచ్చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈరోజు ఆ కరోనా సంస్కరణను కూడా అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మంచిర్యాల జిల్లా నాయకులు మాట్లాడవలసింది.
మంచిర్యాల జిల్లాలో పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. వారు జగిత్యాల వాస్తవ్యులు. వారు గుండెపోటుతో అకాల మరణం చెందిన సందర్భంగా ఈరోజు మరి జేఏసీలో భాగస్వాములైన టీఎన్జిఓ, టీజీఓ మరియు పంచాయత్ సెక్రటరీస్ ఫోరం తరఫున మరి ఉద్యోగులందరం వారి యొక్క అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ఈరోజు గ్రామ స్థాయిలో ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాలన్నా మరియు సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు కానీ వాటికి సంబంధించిన ఏ కార్యక్రమాలు చేపట్టాలన్నా కానీ కూడా ప్రజల వరకు తీసుకెళ్లే క్రమంలో పంచాయతీ సెక్రటరీల యొక్క విధులు మరి వారి బాధ్యతలు ఎంతో కీలకం. మరి అది మనందరికీ తెలిసిన విషయమే. మరి గ్రామంలో జరిగిన వివిధ కార్యక్రమాల కోసం మరి కొన్నిసార్లు ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఆలస్యమవుతున్న క్రమంలో పంచాయతీ సెక్రటరీలు వారి సొంత డబ్బులు కూడా పెట్టుకోవడం జరుగుతున్నది. మరి ప్రభుత్వానికి మేము తరచుగా విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. ఏంటంటే వారి యొక్క గ్రామ పంచాయతీకి రావాల్సిన పెండింగ్ బిల్లులు అన్నీ కూడా సకాలంలో మంజూరు చేయమని, అలాగే మా పంచాయతీ సెక్రటరీలు కూడా వాళ్ళు సొంతగా డబ్బులు కూడా పెట్టుకోవడం జరిగినాయి. అవన్నీ కూడా వెంటనే క్లియర్ చేయాలని వారు పాపం ఇవన్నీ బాధలతోని ఒక్కోసారి పని ఒత్తిడి, అలాగే ఆర్థికంగా కూడా వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నిటి వల్ల కూడా చాలా ఒత్తిడికి గురై వారి యొక్క ఆరోగ్యం మీద కూడా అది ప్రభావం చూపిస్తుంది. కొద్ది నెలల క్రితమే మనందరికీ తెలుసు, జగిత్యాల జిల్లాలో బుగ్గారం మండల్ ఎంపీడీఓ గారు కూడా ఇదే పని ఒత్తిడి వల్ల ఆయన యొక్క గుండెపోటుతో అకాల మరణం చెందడం జరిగినది. అది చాలా బాధాకరమైన విషయాలు. ఇలాంటివి వింటూ ఉంటే మరి మేము కూడా మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వరన్న గారి దృష్టికి కూడా, వారి ద్వారా ప్రభుత్వం దృష్టికి కూడా మరి పంచాయతీ సెక్రటరీలు వారి యొక్క ఇబ్బందులు కానీ వారికి సమస్యలు ఏవైతే ఉన్నా కానీ కూడా గ్రామ పంచాయతీలకు రావాల్సిన పెండింగ్ బిల్లుల విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం. మరి మా మిత్రులందరికీ కూడా మరి జగిత్యాల జిల్లా తరఫున తెలియజేయడం ఏంటంటే, ఆరోగ్యాన్ని ముందు మీరు కాపాడుకోండి, తప్పకుండా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో మన రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి మళ్ళీ కూడా తీసుకెళ్ళి త్వరలోనే అవన్నీ పరిష్కారం అయ్యే విధంగా చూసుకుంటామని, మరి ఈ విధంగా మరి పంచాయతీ సెక్రటరీలు అందరినీ కూడా మేము కోరేది ఒకటే, మీరు ఏది ఉన్నా కానీ కూడా సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి మరియు నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. తప్పకుండా వాటన్నిటిని కూడా పరిష్కరించే విధంగా మేము కానీ పంచాయతీ సెక్రటరీస్ ఫోరం తరఫున కానీ టీజీఓ ఫోరం తరఫున కానీ పరిష్కరించేందుకు మేము ఎప్పుడూ ముందుంటామని మరొకసారి పంచాయతీ సెక్రటరీల ఐకమత్యం వర్ధిల్లాలని కోరుకుంటూ మా యొక్క మిత్రుడు చంద్రమౌళి గారి ఆత్మ శాంతించాలని మా జగిత్యాల జిల్లా తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
జన్నారం మండలం ఇందిరపల్లి పంచాయతీ కార్యదర్శి శ్రీ చంద్రమౌళి గారు అకాల మరణం చెందడం జరిగింది. దీనికి తెలంగాణ పంచాయతీ కార్యదర్శి సెంట్రల్ ఫోరం పక్షాన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వారి కుటుంబానికి ఆ దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాం. నాకు చంద్రమౌళి గారు గతంలో జిల్లా అధ్యక్షుడిగా, ఫోరం అధ్యక్షుడిగా చేయడం జరిగింది.
ఆ తర్వాత జాయింట్ సెక్రటరీగా ఇప్పుడు ప్రజెంట్ కొనసాగుతూ ఉన్నాడు రాష్ట్రంలో సెంట్రల్ ఫోరంలో. అదేవిధంగా నాకు ఒక 2-3 టైమ్స్ కూడా ఫోన్ చేయడం జరిగింది. నాకు చాలా ఆర్థిక పరిస్థితి బాగలేదు, గ్రామ పంచాయతీల్లో కూడా నేను డబ్బులు వెచ్చించడం జరిగింది, అవి కూడా రావడం లేదు ప్రభుత్వం నుండి. అదేవిధంగా ఏదైతే గ్రేడ్ 1 వచ్చినటువంటిది ఏరియర్స్ ఉన్నాయో అవి కూడా ఒక 1 year 2 months పైన అవుతుంది, ఇప్పటికి కూడా రావట్లేదు అన్న. ఏదేమన్నా అవకాశం ఉంటే క్లియర్ చేయాలని కూడా తెలియడం జరిగింది. కానీ మేము కూడా ప్రభుత్వం దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది పెండింగ్ బిల్స్ సంబంధించి. కానీ ఎక్కడ కూడా క్లియర్ కాకపోవడం వలన ఈరోజు పంచాయతీ కార్యదర్శులు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీ కార్యదర్శి కూడా ఆర్థికంగా ప్లస్ ఆరోగ్యంగా అన్ని రకాలుగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఈరోజు గత 16 నెలల నుండి ప్రజాప్రతినిధులు లేకున్నా కూడా ఎక్కడ కూడా ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంలో ఎక్కడ కూడా పంచాయతీ కార్యదర్శులు వెనుకడుగు వేయకుండా నిర్విరామంగా ప్రజాప్రతినిధులు ఏ విధంగా అయితే ఉంటారో అదేవిధంగా వసతులు కల్పిస్తూ ఉన్నారు. పరం వాళ్ళు క్రెడిట్ ఇవ్వడం లేదు, ఐఎఫ్ఎంఎస్ ఉన్నటువంటి చెక్స్ క్లియర్ కావడం లేదు. ఇవన్నిటి వల్ల చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు పంచాయతీ కార్యదర్శులు. మీ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పెండింగ్లో ఉన్నటువంటి ఏవైతే బిల్స్ ఉన్నాయో అవి వెంటనే క్లియర్ చేయాలి. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగులుగా ఏవైతే ఏరియాస్ ఉన్నాయో ఆ ఏరియాస్ అన్నీ కూడా క్లియర్ చేయాలి. క్లియర్ చేస్తే ఈరోజు పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా ఆర్థికంగా ఇబ్బందులకు గురి కాకుండా ఉంటుందని మీ ద్వారా ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల ఇదే విధంగా మానసిక వేదనతో ఎంతోమంది చాలామందికి అనారోగ్యానికి గురి కావాల్స్తున్నారు. చాలా జిల్లాలలో చాలామంది పంచాయతీ కార్యదర్శులు చనిపోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మేము ఈ వేదిక జగిత్యాల వేదిక ద్వారా మేము ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. పంచాయతీ కార్యదర్శులు చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారు, అవన్నీ కూడా పెండింగ్ బిల్స్ క్లియర్ చేయాలని. అదేవిధంగా చంద్రమౌళి గారు అకాల మరణం తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరంకు తీరని లోటని, అదేవిధంగా టీఎన్జిఓ మరియు తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరం వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క విషయాన్ని కూడా మా TGJAC chairman, TNGO central union గౌరవ అధ్యక్షులు జగదీశ్ అన్న గారికి కూడా దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఆ అన్న ద్వారా కూడా ప్రభుత్వానికి తెలియజేస్తామని మీ మీడియా ద్వారా వేడుకుంటా ఉన్నాం. Thank you.